Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు శనివారం 22/3/2025 శనివారం మనకు అష్టమి అండి. అష్టమి అంటేనే మనకు భైరవునికి, కాలభైరవుడికి ఎంతగానో పూజించుకునే ఒకరోజు. అందులో మనకు ఈ శనివారం రోజున రావటం ఒక విశేషం అని చెప్పుకోవచ్చు. మనకున్న చెడు అంత తొలగిపోయేందుకు, మనకు ఏదైనా సరే మంచి జరిగేందుకు అడ్డంకులున్న అవన్నీ కూడా తొలగిపోయి మనకు అనుకున్న కార్యాలు అనుకున్నట్టు జరగటం, అలాగే మనకున్న ఆరోగ్య సమస్యలు తీరటానికి ఈ అష్టమి అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ అష్టమి పూజ అనేది మనం భైరవుడికి ఎక్కువగా చేసుకున్నప్పుడు మనకున్న ఆరోగ్య సమస్యలు కూడా, ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే అవి కూడా తీరిపోతాయండి. మనకు అష్టమి తిథి అనేది భైరవుడికే కాదు, వారాహ్యమ్మను కూడా ఎక్కువగా పూజించుకునే ఒకరోజు. మన వారాహ్యమ్మ కూడా చక్కగా పూజించుకున్నట్లయితే ఆ తల్లి కృప వల్ల మనకున్న ఆరోగ్యం కానివ్వండి మెరుగుపడుతుంది. అలాగే అప్పుల సమస్యల నుంచి బయటపడతాం. అలాగే శత్రుశేషం ఏదైనా ఉంటే, శత్రువులు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు మిత్రులుగా మారిపోయే ఒక అనుగ్రహం అమ్మవారిస్తారు. అలాగే మనకు డబ్బు పరంగా ఏ ఇబ్బందులు ఉన్నా కూడా తొలగిపోతాయి. అలాగే మనం ఈ రోజున 8 మిరియాలతో ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం చేసుకున్నప్పుడు తప్పకుండా మీకున్న అప్పుల బాధ తీరటమే కాకుండా ఎలాంటి చెడు దోషాలు, నరదోషాలు, నరదృష్టి ఇలాంటివి ఉంటే కూడా తొలగిపోతాయి. అంటే అనిపిస్తూ ఉంటుంది కదా, ఏదైనా పని చేసినప్పుడు ఖచ్చితంగా జరిగిపోద్ది అని మనం ఆశపడతాం. ఏదో ఒక అడ్డంకి వచ్చి ఆ పని అనేది అక్కడే ఆగిపోవటం చాలా నిరుత్సాహాన్ని ఇస్తుంది. అలాంటి అనుకోని కార్యక్రమాలు అర్ధాంతరంగా ఆగిపోవటం ఇవన్నీ కూడా మనకున్న బ్యాడ్ లక్ అని చెప్పుకోవచ్చు. అంటే చెడు ప్రభావం వల్ల జరిగే కొన్ని విషయాలని చెప్పుకోవచ్చు. ఈ చెడు ప్రభావం పూర్తిగా తొలగించుకోవటానికి 8 మిరియాలతో అష్టమి రోజు ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క పరిహారం చేసినప్పుడు మీకున్న చెడు అంతా తొలగిపోయి మంచిని చేకూరుస్తుంది. అలాగే ఎవరైతే అప్పులు ఎక్కువగా ఇబ్బంది పడుతుంటారో అప్పులతో, ఆ అప్పులన్నీ కూడా తీరి మంచి ధనయోగం కలిగే ఒక యోగం అనేది కూడా కలుగుతుంది. ఇక ఆ పరిహారం ఏంటి, రేపు అష్టమి రోజు ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ అష్టమి రోజున మనం వారాహ్యమనే కాకుండా కాలభైరవుని పూజించినప్పుడు మనకున్న చెడు అంతా కూడా తొలగిపోతుందండి. అప్పుల బాధ తీరిపోతుంది. మనకు శివాలయంలో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా భైరవుడి గుడి అనేది ఉంటుందన్నమాట. అంటే శివాలయానికి కాపలాదారుడు భైరవుడు. కాబట్టి ఈ కాలభైరవుడిని మనం చూస్తున్నట్లయితే అన్ని గుడులు అంటే ఏదైనా సరే చాలా గుళ్ళు ఉంటాయి కదా శివాలయంలో, దక్షిణామూర్తని, అమ్మవారని, ఇట్లాగా అన్ని గుళ్ళు చూసిన తర్వాత వాకిట్లో ఏదైనా సరే గర్భగుడికి దూరంగా అంటే గాలిగోపురంకి దగ్గరలో ఇంకా వెళ్తాము అనే ఆఖరిలో అనేది కాలభైరవుడి విగ్రహం అనేది ఉంటుంది. ఎందువల్లంటే ఆయన ఆ గుడికంతటికి రక్షణ పాలకుడిగా వ్యవహరిస్తారు కాబట్టి. ఏదైనా సరే ఈ అష్టమి రోజున మనకున్న కష్టాలన్నీ కూడా తీరిపోవాలంటే కాలభైరవుడు పూజ చేయటం, కాలభైరవుడిని ఆరాధించడం అనేది ఎంతో ముఖ్యం. శివాలయానికి వెళ్ళి కాలభైరవుడిని దర్శించి ఒక దీపం అనేది పెట్టినప్పుడు మనకున్న ఈ కర్మ దోషాలు అనేవి క్రమేణా తగ్గిపోతూ ఉంటాయండి. ఇక ఇంట్లో ఏదైనా పరిహారాలు చేసుకోవచ్చంటే ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం అనేది ఎంతగానో మంచిగా మనకు హెల్ప్ అవుతుందండి. దీనికి కావాల్సింది ఒకే ఒక మందార పువ్వు. మందార పువ్వు అనేది అందులో ఎర్రటి పువ్వు, ఎర్రటి మందార పువ్వు అనేది ఒకటి తీసుకోండి. అదేవిధంగా 8 మిరియాలు. 8 అనే సంఖ్యలో ఎందుకు తీసుకుంటున్నామంటే మనం అష్టమి అనగానేమి అష్ట అంటే 8. అష్టమి రోజున ఈ 8 మిరియాలతో పరిహారం మనం చేయబోతున్నాం. మన ఇంట్లో కాలభైరవుని విగ్రహం కానీ ఫోటో కానీ ఎవరు కూడా మోస్ట్లీ పెట్టుకోరు కదా, కాబట్టి ఒక దీపం అనేది ప్రమిదలో దీపం పెట్టి ఆ దీపాన్ని కాలభైరవుడిగా భావించి ఒక మందార పువ్వు అనేది ఉంచి ఒక ప్లేట్ కానీ లేదా ఒక తమలపాకులో కానీ 8 మిరియాలు అనేది ఉంచాలి. 8 మిరియాలు అనేది ఉంచి మనం మామూలుగా పూజ గదిలో ఎలా అయితే దీపం పెట్టుకొని పూజ అనేది చేసుకుంటామో అలాగే చేసుకోండి. ఎక్స్ట్రాగా కాలభైరవుని ఆరాధించడం కోసం మనం కాలభైరవుడి విగ్రహం ఫోటో ఉండదు కాబట్టి ఒక ప్రమిదలో దీపం పెట్టుకొని మనం వారాహ్యమని ఎలా అయితే కొలుస్తామో అలాగే, అంటే పటం విగ్రహం లేని వాళ్ళు అలాగే కాలభైరవునికి ఒక దీపంలో పెట్టుకొని అదే కాలభైరవునిగా భావించి ఒక మందార పువ్వు అనేది, ఎర్రటి మందారం అనేది పెట్టండి. ఎందువల్లంటే ఎరుపు అనేది కాలభైరవునికి ప్రీతికరం అంట. సో ఒక ఎర్రటి మందారం అనేది పుష్పం అనేది ఆ దీపం ముందు అనేది ఉంచి ఒక ప్లేట్లో కానీ ఒక తమలపాకులో కానీ 8 మిరియాలు అనేది ఉంచండి. 8 మిరియాలు అనేది ఉంచి ఆ మిరియాలని మీ కుడి చేయి పైన పెట్టి మీ యొక్క కష్టాలన్నీ తీరిపోవాలి, మీకున్న అప్పులన్నీ తీరిపోవాలి, అలాగే మాకున్న శత్రువులు అలాంటి వాళ్ళందరూ కూడా మిత్రులుగా మారిపోవాలి, మాకు ఇంట్లో ఎలాంటి గొడవలు ఇవన్నీ లేకుండా ఉండాలి, మాకున్న చెడు అంతా తొలగిపోవాలి అని ఇలాంటి మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కాలభైరవుని దగ్గర సంకల్పంగా చెప్పుకొని తర్వాత ఆ మిరియాలు అలాగే ఉంచేసేయండి. మీరు ఆ మిరియాలకి దీపధూప ఆరాధన అనేది చూపించండి. అంటే కడ్డీలు హారతి, కడ్డీలు చూపించటం, అలాగే కర్పూరం చూపించటం, సాంబ్రాణి వేసే సాంబ్రాణి చూపించటం అనేది చేసి మనస్ఫూర్తిగా వేడుకోండి. మరుసటి రోజు ఆ మిరియా అంటే మరుసటి రోజు ఆదివారం వస్తుంది కదా, ఆదివారం రోజు మీరు చక్కగా స్నానం చేయకముందైనా సరే మీ ఇంట్లో ఎవరైతే అందరికంటే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళని మీ ఇంట్లో ఉన్న అందరికీ కూడా ఆ 8 మిరియాలతో దిష్టి అనేది తీసేసేయండి. అందరికీ 8 మిరియాలతో దిష్టి అనేది 8 సార్లు చుట్టేసి అంతా పోవాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. అలాగే వాళ్ళకి వాళ్ళే కూడా తీసుకోవచ్చు అనమాట. 8 సార్లు వాళ్ళకి వాళ్ళే తల చుట్టూ కూడా తీసేసుకొని వాటిని ఇంటి బయట అంటే మీ గేట్ ఉంటుంది కదా, కాంపౌండ్ వాళ్ళు బయట గేటు, ఆ గేటు బయట అనేది పడేసి కాళ్ళు చేతులను కడుక్కొని తర్వాత లోపలికి వెళ్ళిపోండి అనమాట. ఈ ఒక్క పరిహారం అనేది అష్టమి రోజు చేయండి. ఇప్పుడు చెప్పిన యాస్టీజ్గా ఇలాగే చేసేసి మీ యొక్క చెడునంతా కూడా తొలగించుకోండి. మీకున్న కష్టాలన్నీ తొలగిపోయేలా ఆ యొక్క కాలభైరవుని ప్రార్థించండి. తప్పకుండా మీకు మంచిగా జరుగుతుందండి. ఇలాగ అష్టమి రోజు కూడా తప్పకుండా ఇదే విధంగా చేసుకొని మీకున్న ఆ చెడు ప్రభావాన్ని, నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా దూరం చేసుకోవచ్చు. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ యొక్క పరిహారం మీకు ఉపయోగపడుతుంది, చేసుకుంటారని కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.